Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ప్రభుత్వమా లేక బుల్డోజర్ కంపెనీనా? తీవ్రంగా మండిపడ్డ కేటీఆర్. జార్ఖండ్లో ఘోర రైలు ప్రమాదం, మంటల్లో లోకో పైలట్లు సహా ముగ్గురు మృతి. ఎస్ఆర్హెచ్ హెచ్సీఏ వివాదం, విజిలెన్స్ విచారణకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. స్టార్ హీరోను ప్రాణంగా ప్రేమించింది, చనిపోతూ పేద విద్యార్థులకు కోట్ల ఆస్తులు దానం చేసిన హీరోయిన్. కాంగ్రెస్ ప్రభుత్వ చర్యలపై మాజీ మంత్రి కేటీఆర్ తీవ్రంగా మండిపడ్డారు. మీది ప్రభుత్వమా లేక బుల్డోజర్ కంపెనీనా? ఎన్నికైన ప్రజాప్రతినిధుల, రియల్ ఎస్టేట్ ఏజెంట్ల అభివృద్ధి పేరుతో గిరిజన తాండాలపైకి వెళ్లారు. జంతువులను సామూహిక హత్య చేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణ పేరిట పేదలు ఇల్లు కూల్చారు. ఖజానా నింపుకోవడానికి విధ్వంసం సృష్టించడమే మీ నినాదం అంటూ ఫైర్ అయ్యారు కేటీఆర్.
నేను కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా ఒక మూడు నాలుగు ప్రశ్నలు ఆ పిల్లల తరపున, మా పార్టీ తరపున కూడా అడుగుతా ఉన్నాను. ఒకటి, ఇవాళ మీరు చేస్తున్న దాష్టీకం, మీరు చేస్తున్న అరాచకం గత మూడు రోజులుగా వందల సంఖ్యలో బుల్డోజర్లను పంపి, వందల సంఖ్యలో అక్కడ హిటాచీ మెషిన్లను పంపి, వందల మంది పోలీసు వాళ్ళని పెట్టి ఎందుకు ఇంత ఆగం, ఇంత గందరగోళంగా అక్కడ ఉండే చెట్లను కొట్టేసి, అక్కడ ఉండే జంతువుల్ని తరిమేసి, అక్కడ ఏమీ లేదు అదంతా బంజరు భూమి అని చెప్పడానికి ప్రభుత్వం ఎందుకింత ఆరాటపడుతున్నది చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతం అంటే మొత్తం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తీసుకుంటే దాదాపు రెండు వేల ఆరేడు వందల ఎకరాలు దాటి విస్తరించి ఉన్న ఒక విశ్వవిద్యాలయం అది. మనం నిజంగా చెప్పాలంటే ఈ పశ్చిమ హైదరాబాద్ గత పది పదిహేను ఏళ్లలో విస్తృతంగా పెరిగిపోయింది. అది మన గచ్చిబౌలి కావచ్చు, నానక్రామ్గూడ కావచ్చు, ఖాజాగూడ కావచ్చు, ఆ ప్రాంతం మొత్తం శేర్లింగంపల్లి దాకా ఎక్కడికక్కడ ఇవాళ కోకాపేట దాకా విస్తృతంగా ఒక కాంక్రీట్ జంగల్గా మారిపోయిన పరిస్థితి. అక్కడ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు జరుగుతున్న కన్స్ట్రక్షన్ బహుశా భారతదేశంలో ఏ నగరంలో ఇంత స్మాల్ ఏరియాలో అంత పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్ ఎక్కడ కూడా జరగడం లేదు, ఇది వాస్తవం. అక్కడ మా గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మరి యాభై ఏడు యాభై ఆరు అంతస్తుల బిల్డింగ్లకి మేము కూడా పర్మిషన్లు ఇచ్చిన మాట కూడా వాస్తవం. ఇవాళ అక్కడ జరుగుతున్న నిర్మాణం కొన్ని లక్షల కోట్ల స్క్వేర్ ఫీట్ల నిర్మాణం అక్కడ జరుగుతూ ఉంది. ఒక కాంక్రీట్ జంగల్గా ఆ ప్రాంతం మొత్తం భవిష్యత్తులో మారబోతూ ఉంది. మిగిలి ఉన్న కొన్ని పాకెట్స్ ఎక్కడెక్కడైతే ఇంకా కూడా ఈ కాంక్రీట్ జంగల్గా మారకుండా పశ్చిమ హైదరాబాద్కి ఊపిరినిచ్చే ప్రాంతాలు ఏమన్నా ఉన్నాయి అంటే ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దాని చుట్టూన్న పరిసర ప్రాంతాలే. నిజంగా చెప్పాలి అంటే ఒక లంగ్ స్పేస్ లాగా ఆ ప్రాంతానికి మిగిలింది ఏదైనా ఉందంటే ఇది మాత్రమే మిగిలింది. వాళ్ళ పిల్లలు ఎందుకు కొట్లాడుతున్నారు? ఒక ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అనేది చేయకుండా ఎట్లా మీరు నాలుగు వందల ఎకరాలు ఇష్టం వచ్చినట్టు మీరు అమ్ముతారు? మీరు ఏ ఏ హక్కుంది మీకు? ఏ మాత్రం ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయకుండా, ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్ చేయకుండా, ఏ రకంగా పర్యావరణ మీద ఇంపాక్ట్ పడుతుందనేది చేయకుండా ఎట్లా చేస్తారు మీరు అని చెప్పి వాళ్ళు కొట్లాడుతున్నారు.
జార్ఖండ్లో రైలు ప్రమాదం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున సాహిబ్గంజ్లో రెండు గూడ్స్ రైళ్లు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు లోకో పైలట్లతో సహా ముగ్గురు మృతి చెందారు. ఐదుగురు రైల్వే వర్కర్లు, సిఆర్పీఎఫ్ జవాన్కు గాయాలైనట్లు తెలుస్తోంది. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు సిబ్బంది. ఎస్ఆర్హెచ్ను వేధించిన ఘటనలో హెచ్సీఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు ఇవాళ విజిలెన్స్ విచారణకు హాజరు కానున్నారు. ఆయన విచారణకు రాకపోతే విజిలెన్స్ అధికారులే హెచ్సీఏకు వెళ్లే అవకాశం ఉంది. పాసుల కోసం జగన్మోహన్ రావు తమను వేధిస్తున్నాడంటూ ఇటీవల ఎస్ఆర్హెచ్ సంచలన ఆరోపణలు చేసింది. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన సీఎం రేవంత్ రెడ్డి ఘటనపై విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. సినీ రంగుల ప్రపంచంలో నటిగా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది ఓ భామ. తనెవరో కాదు, శ్రీవిద్య. ప్రముఖ హాస్యనటుడు కృష్ణమూర్తి, కర్ణాటక గాయకుడు ఎంఎల్, నటి శ్రీవిద్య వసంతకుమారి కుమార్తె. అప్పట్లో శ్రీవిద్య స్టార్ హీరో కమల్ హాసన్ను ప్రాణంగా ప్రేమించిందట. వీరిద్దరు కలిసి అనేక చిత్రాలలో నటించారు. అయితే వీరిద్దరి వివాహానికి శ్రీవిద్య తల్లి అంగీకరించకపోవడంతో ఇద్దరు తమ బంధాన్ని తెంచుకున్నారు. శ్రీవిద్య పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మలయాళ దర్శకుడు జాక్ థామస్ను వివాహం చేసుకుంది. వివాహం తర్వాత ఆమె భర్త కోరిక మేరకు సినిమాలకు దూరంగా ఉండిపోయింది. కానీ అప్పుడే ఆమె జీవితం తారుమారైంది. ఆమె ఆస్తులను తన భర్త ఆక్రమించుకోవడం, వేధింపులకు గురి చేయడంతో వీరిద్దరూ పంతొమ్మిది వందల ఎనభైలో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కొన్నాళ్లకు సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చింది శ్రీవిద్య. రెండు వేల మూడులో క్యాన్సర్తో బాధపడుతున్న శ్రీవిద్య తనకున్న వందల కోట్ల ఆస్తిని పేద విద్యార్థుల చదువుల కోసం దానం చేసింది. నటుడు గణేష్ సహాయంతో శ్రీవిద్య ఒక ఫౌండేషన్ను స్థాపించి అర్హులైన విద్యార్థులకు స్కాలర్షిప్ సాయం చేసింది. రెండు వేల ఆరులో యాభై మూడు సంవత్సరాల వయసులో మరణించింది. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.